అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat. Junior NTR గారు తెలుగుదేశానికి Jr.NTR గారికి సంబంధం లేదు, బుద్ధ వెంకన్న గారి కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. కానీ Jr.NTR గారు తెలుగుదేశం పార్టీ ఏమాత్రం అవకాశం ఇవ్వకపోయినా ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి చాలు ఇక రాజకీయాల్లోకి వెళ్దామని ఆయన అనుకుంటే కొత్తగా పార్టీ పెట్టే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని మనకు సమాచారం. తెలుగుదేశం పార్టీలో కానీ ఆయనకు అవకాశం ఇవ్వకపోతే కంపల్సరీ కొత్తగా పార్టీ పెట్టే, అది కూడా తెలుగుదేశం పార్టీకి దగ్గరగుండే పేరే. దాంట్లో కూడా ఎన్టీఆర్ గారు పెద్ద రామారావు గారి ఫోటోతోనే ఆయన ముందే అవకాశాలు ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. తద్వారా తెలుగుదేశానికి ఇబ్బంది ఇది. ఎందుకంటే బుద్ధ వెంకన్న గారి స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదు. జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశానికి సంబంధం లేదని ఈయన ఒకటి చెప్పేస్తే కరెక్ట్ కాదు. రాజకీయ పటిమ, రాజకీయ చాతురత, నాయకత్వ పటిమ ఎవరికి ఉంటాడో నాయకత్వం వహించే లక్షణాలు ఎవరికైనా ఉంటాయి. నిజంగా తెలుగుదేశం పార్టీ అనేది నందమూరి కుటుంబానికి వారసత్వంగా చూసుకుంటే ఎన్టీ రామారావు గారికి సంబంధం లేదు, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడుకి సంబంధం లేదు. నాయకుడిగా ఆ పార్టీలో ఎవరైతే నాయకత్వ పటిమ ఉంటుందో వాళ్ళు ఎదగొచ్చు. కానీ ఎన్టీ రామారావు గారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తన యొక్క టాలెంట్తో, తన యొక్క నాయకత్వ పటిమతో పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఒక రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. దాన్ని ఎవరు కాదనలేము. తర్వాత నారా లోకేష్ గారు ఆయన ఆ గొప్పగా అది నాయకత్వ పటిమని నిరూపించుకోగలిగితే ఆయనే ఉంటాడు, లేదా ఎవరో చేతులకు వెళ్ళే అవకాశాలు కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే కావాలని ఎన్టీఆర్ గారిని తొక్కి రాజకీయాలు ఎక్కడైనా ఆయన ఫ్లెక్స్లు పెడుతుంటే పెట్టనివ్వకుండా చేసి టీడీపీకి ఏదో ద్రోహం చేశారు, టీడీపీలోకి ఆయన రావడం లేదనేది కొంతమంది టీడీపీ అభిమానులు కూడా ఆలోచించవలసిన విషయం ఉంది. ఆయన ఎందుకు రావడం లేదు? పార్టీ అంటే అంత అభిమానం ఉన్న బయట ఆయన వస్తున్న ఆయన ఫ్లెక్స్లు పెడుతున్నా ఎవరు తీసేస్తున్నారు? పార్టీకి ఆయన ఎవరు దూరం చేశారు? ఆయనకు ఆయన దూరం అయ్యాడా లేదా పార్టీ దూరం చేసిందా? ఇవన్నీ ప్రజలు గమనించాలి, వాస్తవాలు మనం ఆలోచించాలి. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారి నాయకత్వం పట్టింపు అంటే లోకేష్ గారు ఓకే, దాన్ని మనం కాదనలేము. కాదు కూడదని కూడా కంపల్సరీ ఎన్టీఆర్ గారి చేతులకు వెళ్ళవలసిందే. లేదనుకుంటే కంపల్సరీ ఎన్టీఆర్ గారు ఆయన సినీ ఇండస్ట్రీ ఇంకొద్దు రాజకీయాలకు వెళ్దామనుకుంటే తెలుగుదేశం పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. రాని పక్షంలో కంపల్సరీ కొత్తగా పార్టీ పెట్టే అవకాశాలు 100కి 200% ఉన్నదనేది మనకు అందిన సమాచారం. పార్టీ పెట్టాడా చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు తప్పుకొని లోకేష్ గారి చేతులకు వస్తే రెండు విధాలలో ఆలోచించుకుంటే పెద్ద ఎన్టీఆర్ అభిమానులు చాలా వరకు కూడా Jr.NTR చేతుల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, పార్టీ విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి మాటలు మాట్లాడకుండా అందరినీ కలుపుకొని వెళ్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు ముందుకు వెళ్తారు. ఓకే, జై భీమ్.